Hi friends, welcome back to Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం మరియు ఎస్ఎస్సి, డిగ్రీ, ఇంటర్ అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభించును. RRB సంబంధించిన పుస్తకాలు కూడా మన వద్ద లభించును. సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టు నిన్న మంత్రిమండలికి సమర్పించడం జరిగినది. దీనితో ఏ ప్రధాన అడ్డంకి ఉన్న ఎస్సీ వర్గీకరణపై కమిషన్ రిపోర్ట్ ఈ వారంలో ఇవ్వడం జరుగుతుంది. దానిపై డెసిజన్ తీసుకున్నాక మనకు నోటిఫికేషన్స్ రావడానికి చాలా అవకాశం ఉంది. జాబ్ క్యాలెండర్లోని నోటిఫికేషన్లు ఇన్ని రోజులు ఆగడానికి కారణం ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ కూడా అతి త్వరలో రావడం జరుగుతుంది. మన నోటిఫికేషన్లు అనేటివి కంటిన్యూస్గా జాబ్ క్యాలెండర్ ప్రకారం అన్ని రకాల నోటిఫికేషన్లు రావడం జరుగుతుంది. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. సాయి గణేష్ బుక్ స్టాల్ బెల్లంపల్లి చౌరస్తా, సమత రాఘవరావు హాస్పిటల్ ఆపోజిట్, సురభి బిర్యానీ హౌస్ క్రింద కలదు. పోటీ పరీక్షలకు పేరుగాంచిన పుస్తక మంచిర్యాలలో పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్. సాయి గణేష్ బుక్ స్టాల్లో ఈ విధంగా డిస్ప్లే సిస్టమ్ ఉండడం జరుగుతుంది. అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. ఇప్పుడు రాబో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు సంబంధించిన పుస్తక కరెంట్ అఫైర్స్, అర్థమెటిక్ రీజనింగ్, మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి monthly magazines October, November, December, జనవరి మన షాపులో మాత్రం అందుబాటులో కలవు. ఫిబ్రవరి ఈరోజు రిలీజ్ కావడం జరుగుతుంది. కావున రేపు లేదా ఎల్లుండి మనకు అందుబాటులో ఉంటుంది. స్టేషనరీ ఐటమ్స్, అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభ్యమగును. ఈ మన సాయి గణేష్ బుక్ స్టాల్ ప్రత్యేకత డిస్ప్లే సిస్టమ్. ఈ విధంగా డిస్ప్లే సిస్టమ్ ఉండడం జరుగుతుంది. చూసి మనకు ఇష్టమైన బుక్స్ను సెలెక్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉండడం జరుగుతుంది. ఇది మన సాయి గణేష్ బుక్ స్టాల్ పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ book stall Mancherial. Current science and technology, current polity, భారత ఆర్థిక survey, police constable previous papers, Sainik schools, model schools, Gurukula, Akshara maths materials, dsc కి సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు, క్విక్ రివిజన్ చార్ట్స్, వినూత్న పబ్లికేషన్ సంబంధించిన పుస్తకాలు, hitech Vijayarahasyam, general knowledge, S and S publication, five G tech, ICET, LAWCET, Arihant EAMCET, EdCET, LAWCET, Telugu academy పుస్తకాలు, doctor Agarwal verbal non verbal reasoning and aptitude, Siddhu arithmetic, Bharat sir reasoning, Chandan logistics, P N R publication, Abdul Karim, winners, Seenaiah, constable model papers, అన్ని రకాల పుస్తకాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభ్యమగును. హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి అందరికీ తెలియజేయగలరు. మన దగ్గర అన్ని రకాల పుస్తకాలు లభ్యమగును. నోటిఫికేషన్ వచ్చాకే చదువుదాము అనే ఆలోచన ఉన్నవారు ఎప్పటికీ విజయానికి వెనుకాయ ఉంటారు. నోటిఫికేషన్ వచ్చే లోపు మన సిలబస్ కంప్లీట్ చేసుకొని మనము ప్రాక్టీస్లో ఉండడం వలన మనము విజయంలో ముందుంటాం, ఒక మెట్టు ముందుంటాం. కావున కంపల్సరీ నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ఎలక్షన్ కోడ్ మార్చి సెవెంత్కు అయిపోయే లోపు మన ప్రిపరేషన్ విధానం కంప్లీట్ చేసుకుంటే ఏప్రిల్లో కానిస్టేబుల్ నోటిఫికేషన్, మార్చ్ లేదా ఏప్రిల్లోనే forest beat officer, D S C, junior linemen అన్ని రకాల నోటిఫికేషన్లు, మే నుండి TSPSC కి సంబంధించిన అన్ని రకాల నోటిఫికేషన్లు రావడానికి ఆస్కారం ఉంది. శారదా పబ్లికేషన్ వారు జూనియర్ లైన్మెన్కి సంబంధించిన short quick revision material release చేయడం జరిగినది. దీనిలోనే షార్ట్ కట్ ఇవ్వడం జరిగినది, విత్ డయాగ్రామ్స్ తోటి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగినది. తర్వాత ప్రాక్టీస్ బిట్స్, ప్రీవియస్ క్వశ్చన్స్ సంబంధించిన ఈ టాపిక్ నుండి ప్రీవియస్ ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. కీతో పాటు ప్రీవియస్ క్వశ్చన్లు, అన్ని రకాల పుస్తకాలు ఇవ్వడం జరిగినది. మీరు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఇరుగు పొరుగు వారికి మన బుక్ స్టాల్ గురించి తెలియజేస్తారని ఆశిస్తూ సదా మీ సేవలో శీఘ్రమేవ ఉద్యోగ ప్రాప్తిరస్తు. సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ book stall Mancherial. Thank you very much.